కరెక్ట్ గా 1వ తారీఖుని మాకు ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు. నా పేరు నాగమణి, దేవిశెట్టి నాగమణి నా పేరు. ఇంటికి వచ్చి పట్టుకొచ్చిస్తున్నారు. మాకు వాలంటీర్ కావాలి. లైన్ లో నిలబడలేము మేము. రోజుల తరబడి నుంచోవాలంటే మాకు కష్టంగా ఉంటది. ప్రొద్దుతంటే మధ్యాహ్నం, మధ్యాహ్నం అంటే సాయంకాలం అని తిప్పుతున్నారు. మాకు అలాగ వద్దు. మాకు రోజు కరెక్ట్ గా 1వ తారీఖున అందించే పింఛన్లు కావాలి. వాలంటీర్ తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఇవ్వాలి మాకు. వికలాంగులు ఉంటారు, ముసలాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి మాకు ఇంటికి వచ్చి తీసుకొచ్చే వాలంటీర్ కావాలి.
పుస్తకాలు పుస్తకం పెట్టి ముందు వచ్చిన వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చోవాలి. పిలుస్తారు, పిలిచినప్పుడు ఆవిడ ఉంటే సరే సరే, మళ్ళీ ఆ పుస్తకం కింద తర్వాత రమ్మంటారు.
మేము శాంక్షన్ గురించేనండి, ఇంటింటికి రావచ్చు ఇచ్చేవారు, అది బాగుందండి. ఇప్పుడు మా వయసు ఎక్కువ పెద్దది, పెన్షన్కి లైన్లో నుంచి తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేము. ఆర్థిక పరిస్థితి 2 రోజులకి 3 రోజులకి ఇస్తామంటే మాకు గడవదండి. మాకు ఇప్పుడు జగనన్న పాఠమే కావాలి, మాకు ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇచ్చే కావాలి.
జగన్ బాబు కావాలండి, వాలంటరీ సిస్టమ్ కావాలి. ప్రతి ఇంటికి వచ్చి వాలంటరీ వచ్చి పెన్షన్ ఇచ్చేయాలి. ముసలోళ్ళు లేవలేని పరిస్థితులు ఎన్నో బాధలు పడుతున్నారు. అలాంటప్పుడు వాలంటరీ వ్యవస్థ రద్దు చేస్తే వాళ్ళకి ఏ విధంగా పెన్షన్ అందుద్ది? చంద్రబాబు పీరియడ్లో చెట్ల కింద ఉండి, ఆఫీసుల కింద ఉండి మంచినీళ్ళు క్యారేజ్ తెచ్చుకొని తిని సోలిపోయి పడిపోయారు పెన్షన్లు అందక. పొద్దున్నే వస్తే సాయంత్రం, సాయంత్రం వస్తే పొద్దున్న. అవైన పరిపాలనలో అలాంటప్పుడు ఎందుకండి వృద్ధులు కావాల్సింది ఇంటికి వచ్చి ఇచ్చే విధానం కావాలి. జగన్ బాబు చేసింది చాలా మంచి గొప్ప పని. అలాంటి పనిని వ్యతిరేకించడానికి ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం? దేనికండి? ఈ ముసలాళ్ళందరూ ఏమైపోతారు? వాళ్ళు ప్రతి ఇంటికి వచ్చి తెల్లవారక ముందే వచ్చి ఇచ్చేళ్తున్నారు, ఇదిగో మామగారు, ఇదిగో తాతగారు అని. అలా ఇచ్చేవాడు ఉన్నాడా? అలా ఇచ్చే గవర్నమెంట్ ఉందా? ఇవాళ చంద్రబాబు రమణ జగన్ బాబు వచ్చి ఇస్తున్నాడు. ఇవాళ అలాంటి ఏర్పాట్లు చేశాడు పేద ప్రజల కోసం, ముసలాళ్ళ కోసం. అలాంటి ఆయన వద్దంటే వీళ్ళు ఎవరు అసలు? అండి అన్నం తినేవాడు ఎవడని చేస్తాడా? వీళ్ళ అధికారం కోసం ఎంపర్లాట లేనిపోని అని సృష్టించే వాళ్ళ మీద రుద్దటం తప్పితే ఏముందండి ఇది? దేనికి? ఇప్పుడు ఇంటికాడ ముసలమ్మ ఉంటది, ఆ ముసలమ్మ మీద అరాచకం చేస్తారా? అన్నం తినేవాడనా మాట అనేది?
నేను పింఛనీ గురించి నాకు ఇచ్చే పింఛనీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రాలేదండి. నాకు ఇప్పుడే వచ్చింది పింఛని, జగన్ బాబు వచ్చాక వచ్చింది. ఇల్లు కూడా జగన్ బాబు వచ్చాక వచ్చింది. స్థలం వచ్చింది, ఏదో కట్టుకున్నాను, పునాది చేసుకున్నాను, ఇంకా కట్టలేదు. నాకు ఏమి కూడా రాలేదండి. నాకు ఆ ఇల్లు స్థలం ఒకటి ఇచ్చారండి, జగన్ బాబు ఇచ్చాడు. అందరూ కూడా బాగున్నారు. ఇంటింటికి పింఛను ఇస్తున్నారు, ఇంటికి వచ్చి ఇస్తున్నారండి. పింఛను కట్టే ఆఫీస్ కదా ఇంటికి వచ్చి ఇస్తున్నారండి. మా ఇంటికి వచ్చి లేదండి, మాస్టర్గా వీలవుదండి. అలాగా మాకు ఇంటికి వచ్చి ఇవ్వాలి పింఛని.
మాకు ఇంటికి వచ్చాక ఇవ్వాలి పింఛని. మేము నడిచెళ్ళలేము, ఓపిక లేదు, ఓపిక అంతా తగ్గిపోయింది. ముసోళ్ళు ముడిపోళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా నల్లెలు ఉన్నారు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇస్తున్నా, పట్టుకొచ్చి ఇంటికి వెళ్ళే వాళ్ళు పళ్ళు పొట్టి మరి ఇస్తున్నారండి. చంద్రబాబు నాయుడు ఉన్న అక్కడ ఎవరు కూడా జనం కొట్టేసుకుంటేవారండి, జుట్లు అట్లు లాగేసుకుంటేవారు. అలాంటిది ఏమంటారు, మాకు జగన్ బాబే రావాలా.
చంద్రబాబు నాయుడు గారి అరాచక పాలనలోకి వెళ్ళాము అంటే 80 సంవత్సరాలు దాటిన వృద్ధులు, వికలాంగులు ఎవరైనా పెన్షన్ తీసుకోవాలంటే మళ్ళీ ఆ నరకయాతలోకి రాకూడదు అంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఈ రోజు పెన్షన్ ఇచ్చే సమయంలోనే మరి ఆ ఎవరో నిమ్మగడ్డ ప్రసాద్ ఎవరో అంటే మరి ఇలా చేసి మా వికలాంగుల్ని, వృద్ధుల్ని ఇలా ఇబ్బంది పెట్టడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. మరి గతంలోనే 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు కూడా ఆటోలు కట్టించుకుని అక్కడికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే చోటుకి వెళ్ళి తీసుకునే పరిస్థితి వచ్చేది. కానీ ఈ రోజు అలా కాదు. జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ ఇళ్ళ దగ్గరకు వచ్చి వాలంటీర్ వ్యవస్థ ఏవైతే ఉందో ఇళ్ళకి ప్రతి ఇంటికి వచ్చి తెల్లవారుజామున 5 గంటలకి పెన్షన్ ఇవ్వడం జరిగేది. మరి ఇటువంటి అరాచకులు చేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఎప్పటికీ మారరు. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఎదుర్కొంటారు అక్కడే ఉంటారు. కానీ నిజమైన పరిపాలన ఏది అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. వాలంటరీ వ్యవస్థ వల్ల ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతున్నారు. ఈ వాలంటరీ వ్యవస్థని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకున్నాం. కానీ ఇప్పుడు మా మీద ఒక గుద్దిబండలాగా ఈ రోజు ఆ మాజీ ఎన్నికల కమిషనర్ వేయడం అనేది చాలా అసంతృప్తమైన పరిపాలన చేద్దామనే నియంత్రితం చేద్దామని చెప్పి ఆలోచన ఉన్నారు. దయచేసి అధికారులు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మాకు, మా వికలాంగులకి, వృద్ధులకి, వికలాంగులకి ప్రతి ఒక్కరికి కూడా ఎప్పటిలాగే కొనసాగించే విధంగాను ఇంటింటికి మా ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చే విధంగా చేయాలని సవినయంతో ఆ భగవంతుడిని కూడా కోరుకుంటున్నామండి. వాళ్ళకి మనసులో మార్పు రావాలని.
ఇటుకెవరండి మరి?
మీరు వెళ్ళి తెచ్చుకోవాలట.
అక్కడ తీసుకోవాలండి. ఎక్కడికి వెళ్ళాలి బాబు?
సచివాలయానికి వెళ్ళాలి.
సచివాలయానికండి.
వెళ్తారా?
జగన్ అని రావాలని కోరుకుంటున్నాను. పెన్షన్ గురించి ఏమనుకుంటున్నాను, పొద్దుటి నుంచి ఆ పెన్షన్ కోసం బెంగెట్టుకుని మాకు మందులు ఉండవని బాధపడుతున్నాం బాబు. మోకాలు బాధ, లైన్లో నిలబడలేము. ఆ బాబు ఇచ్చేవారు, తలుపు కొట్టి ఇచ్చేవారు. కన్న కొడుకులు చూస్తలేదు ఎవరుని. వాళ్ళ బతుకులు వాళ్ళకే కష్టం, మమ్మల్ని ఏం చూస్తారు? ఇంకా లేని వాళ్ళ బతుకులు కదా బాబు, మధ్యరకం కుటుంబాలు మాయి. వాళ్ళు ఏం చూడగలరు? మా బతుకులు మాకు మందులన్నా కొనుక్కోవడానికి వచ్చి తలుపు కొట్టి ఇచ్చేవాడు ఆ బాబు. 10 సార్లు ఆ బాబు రావాలని మేము కోరుకుంటున్నాం.
ఈ రోజున రాజమండ్రి ప్రెస్ క్లబ్కి వచ్చి ఈ అవ్వాతాతలకు కానీ వాలంటీర్స్ చేత పెన్షన్లు ఇవ్వనివ్వకుండా చేసిన కార్యక్రమానికి ఇవాళ ప్రెస్ మీట్లో పెడితే నేను ఎక్కడున్నాను అనేది తెలుసుకుని అవ్వాతాతలు అందరూ కూడా వచ్చి ఇక్కడ విజ్ఞాపన చేస్తా ఉన్నారు.
మరి నిజంగా ఎంత బాధాకరం ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ వాలంటీర్ల చేత పెన్షన్ ఇవ్వనివ్వకోకుండా ఎండాకాలం ఏప్రిల్ నెలలో, మే నెలలో మరి ఎండల్లో నుంచుని క్యూ లైన్లో నుంచుని పెన్షన్లు తీసుకునే పరిస్థితులు దాపరించాయనంటే దీని కారకుడు చంద్రబాబు నాయుడు గారు కాదా అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఎంత దారుణం అండి పాపం. ఎలక్షన్ కమిషనే ఫామ్ 12D కిందన అవకాశం కల్పించారే, ఇంటికెళ్ళి ఓటు తీసుకోవాలి వృద్ధాప్యంలో ఉన్న 85 సంవత్సరాలు పైబడిన వాళ్ళకని. మళ్ళీ ఇలాంటి వృద్ధాప్యుల్ని మళ్ళీ లైన్లో నుంచోబెట్టి పెన్షన్ తీసుకోవడం అనేది ఎంత దారుణమో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ప్రతి ఇంట్లోనూ వృద్ధులు ఉంటారు. ఆ వృద్ధులు ఓట్లు ఒకటే కాదండి, ఇవాళ ఆ ఇంట్లో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసిన అన్యాయాన్ని గమనించమని కోరుతా ఉన్నా. ఈ చంద్రబాబు నాయుడు గారికి అసలు మానవత్వం లేదండి. ఇప్పుడు దాకా చక్కగా 4.5 సంవత్సరాలు వీళ్ళంతా కూడా ఎంతో హాయిగా వాలంటీర్ పిల్లలు తీసుకెళ్లి పెన్షన్ ఇచ్చారే. ఇవాళ మే నెలలోను ఏప్రిల్ నెలలోను వీళ్ళు ఎండల్లో నుంచోబెట్టి పెన్షన్లు ఇచ్చే పరిస్థితులు దాపరించాయంటే దీని కారకుడు చంద్రబాబు నాయుడే. మళ్ళీ ఒకటే అంశం చెప్తున్నా అవ్వాతాతలందరికీ కూడా, మళ్ళీ వచ్చేది జగనన్న ప్రభుత్వమే. జగనన్న వచ్చిన వెంటనే మళ్ళీ వాలంటీర్ పిల్లల చేత చక్కగా మీకు పెన్షన్ 4,000 చేయొచ్చు, 5,000 చేయొచ్చు. మళ్ళీ ఆ పువ్వుల్లో పెట్టి మీకు మళ్ళీ వాలంటీర్ పిల్లలు లక్ష్మీదేవుల్లా మీ ఇల్లు తలుపులు కొట్టి ఇవాళ మీకు తీసుకొచ్చి పెన్షన్ డబ్బులు ఇచ్చే కార్యక్రమం మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
మాకు జగనే కావాలి.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల రణక్షేత్రంలో ఈరోజు కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. ఈ పెన్షన్లు ఏవైతే ఎప్పటి నుంచో 5 ఏళ్ళ నుంచి గత ఎప్పటి నుంచో ఇస్తున్న పెన్షన్లు నిలుపుదల చేసి వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయాలకు వెళ్ళి వాళ్ళు తీసుకోవాలని చెప్పి ఎన్నికల కమిషన్ కోర్టు నిర్దేశించిందో దాని మీద తీవ్రమైన నిరసన వృద్ధుల్లో వ్యక్తమవుతుంది, వికలాంగుల్లో వ్యక్తమవుతుంది. అనేక మంది పక్షవాతం ఇట్లాంటి రోగాలు వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ రాజమండ్రి పార్లమెంట్ సభ్యుడు మార్గాని భరత్రామ్ ప్రెస్ మీట్ పెట్టి అక్కడికి వచ్చి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. వీరందరినీ కూడా చూస్తే కనుక వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఎంపీ భరత్ కూడా చెప్తుంది, 85 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇళ్లకు వచ్చి ఓట్లు వేయించుకుంటున్న పరిస్థితిని ఎన్నికల కమిషన్ కల్పించింది. ఇంటికి వచ్చే పెన్షన్ని గత 5 సంవత్సరాల నుంచి వస్తున్న పెన్షన్ని ఈ 2 నెలల్లో ఆపడం వల్ల ఏంటి ఉపయోగం? వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని నరకం చూపించడం అంటున్నారు. కొంతమంది వృద్ధులు కూడా మాట్లాడుతున్నారు, ఈ వచ్చే 1వ తారీఖు వచ్చే డబ్బులతో మందులు కొనుక్కుని వేసుకోవాలి, మమ్మల్ని కుటుంబ సభ్యులు ఎవరు చూడటం లేదు, అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం, వీళ్ళని ఆదుకోవడానికి ఎన్నికల కమిషన్ తక్షణం వీళ్ళందరి మీద ఇంటికి పెన్షన్ వచ్చేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం మనం చూడొచ్చు. ఇది East news కోసం వాళ్ళ డిమాండ్ కూడా న్యాయమైందని చెప్పాలి. ఎందుకంటే గతంలో మనం చూడొచ్చు, చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు పసుపు కుంకుమ వేసినప్పటికీ 10,000 రూపాయలు ఓట్లు పని జరగలేదు, ఆ ప్రభుత్వం ఓడిపోయింది. ఈ పెన్షన్లు ఇవ్వడం, వాలంటీర్లు ఇవ్వడం వల్ల కొత్తగా ఒరిగేది ఏంటన్నది ఒక ప్రశ్న అనవసరమైన రచ్చకి దారితీస్తుంది. ఇది వృద్ధులను ఇబ్బంది పెట్టేది కాబట్టి తక్షణం దీని మీద ఎలక్షన్ కమిషన్ కూడా చర్య తీసుకుని వీరందరికీ ఉపశమనం కల్పించాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.
ఒకసారి మైక్ పెట్టు. ఇగో మైక్ ఏది? అలా ఉండండి అమ్మా. ఇవాళ మీకు తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు వెనకాలండి పెన్షనర్స్ కి అవ్వాతాతలకి పెన్షన్ ఇంటికి ఇవ్వనివ్వకోకుండా మిమ్మల్ని మళ్ళీ పాత తరహాలో క్యూ లైన్ లో నుంచోబెట్టి ఇవాళ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం.
వద్దండి వద్దండి, అందిన వాళ్ళకి అందుతుంది, అందిన వాళ్ళకి అందదండి. అదైతే అందిన వాళ్ళకి అందుతుంది, అందని వాళ్ళకి అందదు. టైం పెడతాడు, టైమింగ్స్ దాటిపోయింది అంటాడు.
మళ్ళీ తెల్లవారుజామున 5ంటికి.
అదైతే కుదరదండి, అదైతే కుదరదు. అందిన వాళ్ళకి అందుతుంది, అందని వాళ్ళకి అందదు. పెన్షన్ జగన్ మాకు అలా కుదరదు. వాలంటీర్లు కావాలి, వాలంటీర్లే కావాలండి మాకు, వాలంటీర్లు కావాలండి మెయిన్.
వాలంటరీ వ్యవస్థ లేకపోతే.
వాలంటీర్లు.